ఇక రోజుకో ట్విస్ట్ తో తెలంగాణలో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఫోన్ ట్యాపింగ్ కేసుపై నాంపల్లి కోర్టులో విచారణ సాగుతోంది. ఈ రోజు భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పై వాదనలు జరిగాయి. అయితే ఇంకా విచారణ పూర్తి కాలేదని, అప్పటి వరకు బెయిల్ ఇవ్వొద్దని కోర్టుని కోరారు ప్రభుత్వ న్యాయవాది. ఈ కేసులో రేపు కోర్టు తీర్పు వెల్లడించనుంది. దీంతో కోర్టు తీర్పుపై అంతటా ఉత్కంఠ నెలకొంది. రైట్, మనం బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. రోజుకో ట్విస్ట్ తో సంచలనంగా మారింది తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్. అయితే ప్రస్తుతం భుజంగరావు, తిరుపతన్న బెయిల్ పై వాదనలు జరిగాయి. అయితే ఇంకా విచారణ పూర్తి కాలేదంటున్నారు ప్రభుత్వ తరపు న్యాయవాది. అప్పటి వరకు బెయిల్ ఇవ్వద్దని, ఒకవేళ బెయిల్ ఇస్తే సాక్ష్యాలని తారుమారు చేసే అవకాశం ఉందంటూ ప్రభుత్వ తరపు న్యాయవాది తమ వాదన వినిపించారు. సో ఈ కేసులో ఎలాంటి తీర్పు రాబోతోంది, రేపు కోర్టు తీర్పును వెల్లడించనుంది. అంతటా ఉత్కంఠ నెలకొని ఉంది. సో మనందరికీ తెలిసిన విషయమే, ఫోన్ ట్యాపింగ్ తో ఒక్కసారిగా రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. ఎంతో మంది ప్రముఖుల ఫోన్లను ట్యాప్ చేశారంటూ కాంగ్రెస్ నేతలు కూడా ఆరోపిస్తూ వచ్చారు. ఈ విషయమై కొన్ని ఆధారాలను కూడా మేము సమర్పించామని, ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కొంతమంది పోలీస్ అధికారులను కూడా అదుపులోకి తీసుకోవడం ఇవన్నీ మనం చూసాం. అయితే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మళ్ళీ దానికి సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ చూస్తున్నాం. అదే ఈ కేసు తీర్పుకు సంబంధించి. అంటే ప్రస్తుతం వాదనలు అయితే మాత్రం తమకు బెయిల్ ఇవ్వాల్సిందిగా భుజంగరావు అదేవిధంగా తిరుపతన్న తరపు న్యాయవాదులు వినిపించారు. కానీ ప్రభుత్వ తరపు న్యాయవాది మాత్రం తమ వాళ్లకు బెయిల్ ఇవ్వద్దని, బెయిల్ ఇస్తే సాక్ష్యాలని తారుమారు చేస్తారంటూ ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా గట్టిగానే వాదించారు. ఈ నేపథ్యంలో కోర్టు ఈ బెయిల్ విషయమై ఎలాంటి తీర్పు ఇవ్వనుంది? ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల ఛార్జ్ షీట్ కి సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అంతోంది. ఫైనల్లీ ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ పై మార్చి పదిన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటి వరకు నలుగురు పోలీసులను కూడా అరెస్ట్ చేశారు. నిందితులుగా ఆరుగురిని చేర్చారు పోలీసులు. సో ఛార్జ్ షీట్ అనేది చాలా కీలకం. ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ లో ఎవరెవరి పేర్లు, ఏ కేసుల మీద ఛార్జ్ షీట్ నమోదు చేశారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. సో మార్చి పదిన ఎఫ్ఐఆర్ నమోదైంది. అంత ఇన్వెస్టిగేషన్ నడుస్తున్న తర్వాత ఇప్పుడు మనకి ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే సీరియస్నెస్ కాస్త పెరిగినట్టుగా కూడా మనం చూడాలి. సో ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్ అనేది చాలా కీలకం. ఛార్జ్ షీట్ లో ఏవైతే మెయిన్ మనకి నమోదు చేస్తా ఉంటారో సెక్షన్ల వారీగా దాన్ని బేస్ చేసుకుని తీర్పులు ఇస్తూ ఉంటారు. శిక్షకు సంబంధించి కూడా అవే మెయిన్ పునాదుల్లా ఉంటాయి. సో ఛార్జ్ షీట్ వీక్ గా ఉంటే కేసు వీగిపోతుంది, ఛార్జ్ షీట్ బలంగా ఉంటే కేసు సీరియస్నెస్ చాలా పెరుగుతుంది. మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించి అప్డేట్ అందించడానికి. రైట్ ప్రణీత, ప్రస్తుతం రెండు పాయింట్లకు సంబంధించి మీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలి. ఒకటి బెయిల్ కి సంబంధించి వాళ్ళకి బెయిల్ వస్తుందా రాదా, ప్రభుత్వ తరపు న్యాయవాది ఏ అంశాలని ప్రముఖంగా న్యాయమూర్తి ముందు ఉంచారు? And second thing charge sheet కి సంబంధించి, ఓకే ఛార్జ్ షీట్ లో ఏదైతే ప్రధానంగా నమోదు చేస్తూ ఉంటారో సెక్షన్ల వారీగా దాన్ని బేస్ చేసుకుని ఇది సీరియస్నెస్ ఎంత ఉందనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. అప్డేట్స్ ఏంటి ప్రణీత?
అయితే ఈ కేసులో ఇప్పటి వరకు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఛార్జ్షీట్ రూపంలో పోలీసులు ఫైల్ చేశారు. దాదాపు నైంటీ డేస్ తర్వాత పోలీసులు ఇందులో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. మార్చి పదిన ఈ కేసుకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పటి వరకు నలుగురు పోలీస్ అధికారులను కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేసినటువంటి అధికారులు అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ క్షణంలో ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి రెండు ప్రధాన అంశాలు. మీరు అన్నట్టు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ బెయిల్కి సంబంధించి దాదాపు వీరి ఇద్దరు కూడా అడిషనల్ ఎస్పీలుగా ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతన్న వీళ్ళిద్దరూ అరెస్ట్ అయిపోయి దాదాపు సిక్స్టీ డేస్ కంప్లీట్ అయింది. సో సిక్స్టీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఆ ఛార్జ్షీట్ వేస్తేనే వీరి బెయిల్ని అడ్డుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఛార్జ్షీట్ దాఖలు చేయకుండా ఉంటే యునానిమస్గా వీళ్ళు వీళ్ళకి బెయిల్ వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. సో వీరి బెయిల్ను అడ్డుకునేందుకు పోలీసులు ఈరోజు ఛార్జ్షీట్ని దాఖలు చేసినట్టు తెలుస్తుంది. ఈ ఛార్జ్షీట్లో ఏ ఏ అంశాలు పేర్కొన్నారు అనేటువంటిది ఇప్పుడు కీలకంగా మారింది. దాదాపు హండ్రెడ్ పేజెస్కి పైగా ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలైనట్టు సమాచారం అందుతుంది. అయితే ఇందులో మొదటి రోజు అంటే మార్చి టెన్త్న అడిషనల్ ఎస్పీ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకుని నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ నుండి దాదాపు నైంటీ డేస్ పాటు పోలీసులు జరిపినటువంటి ఇన్వెస్టిగేషన్ని, వీళ్ళు విచారించేటువంటి సాక్షులని, అట్లాగే వీళ్ళు సేకరించేటువంటి ఎవిడెన్స్లని అన్నింటినీ కూడా ఛార్జ్షీట్లో వీళ్ళు పొందపరిచారు. అయితే ఈ ఛార్జ్షీట్ని సెంట్రిక్గా చూపి ఇందులో ఇంకా విచారించాల్సింది చాలా ఉంది, ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి ఇంకా చాలా వరకు టైం అవసరం అవుతుంది కాబట్టి ఇప్పుడు వీరికి బెయిల్ ఇస్తే బయటకు వచ్చి వీళ్ళు సాక్షులను తారుమారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో వీరికి బెయిల్ ఇవ్వకుండా ఉండాలంటే ఛార్జ్షీట్ను ముందర తీసుకురా తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని చేశారు. సో ఛార్జ్షీట్ని అయితే ఈరోజు కోర్టులో సబ్మిట్ చేశారు. సో ఛార్జ్షీట్ని ముందుగా చూపించి వీరికి బెయిల్ని అపోజ్ చేస్తూ అటు పీపీ తరఫున కూడా ఆర్గ్యూ చేశారు. సో ఆర్గ్యుమెంట్స్ అయితే కంక్లూడ్ అయిపోయాయి.
Right
రేపు దీనికి సంబంధించినటువంటి తీర్పు వెల్లడి కానుంది.
right thank you so much Praneetha details అందించినందుకు.